ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమ. సంధ్యారంభ విజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. makara rasi. ఈ makara rasi వారికి చెప్పాలన్నట్లయితే మరి తృతీయ స్థానంలో శాటర్న్ ప్రభావం ఎక్కువగా అనుకూలంగా ఉన్నది. మిగిలిన గ్రహాలు ఎలా ఉన్నా ద్వితీయంలో రాహు, షష్టంలో గురుడు, షష్టంలో శుక్రుడు, సప్తమంలో రవి బుధులు ఇలా గ్రహాలు అన్నప్పటికీ విందులు వినోదాల్లో పాల్గొంటారు. శుభరూపమైనటువంటి పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. మీకు ఆగస్టు నెలలో తప్పనిసరిగా మొట్టమొదటి పదిహేను రోజుల కంటే తర్వాత పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. చేత దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి. క్రయ విక్రయాదులు లాభిస్తాయి. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి. అయితే గురుడి యొక్క బలం తక్కువగా ఉన్న కారణం చేత విద్యార్థులు తప్పనిసరిగా దక్షిణామూర్తిని బాగా పూజించండి, సత్ఫలితాలు పొందగలుగుతారు. న్యాయవాదులకి, వైద్యులకి, వృత్తులు చేసేటువంటి వారికి, చేతివృత్తి పరివారికి, కార్మికులకి కూడా ఆగస్టు నెలలో చెప్పాలన్నట్లయితే మనకి పదిహేనవ తారీఖు నుంచి నెలాఖరు వరకు కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపారాత్మకంగా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన చేతి వృత్తి పరివారికి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఖచ్చితంగా తగ్గుతాయి. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా క్రమేపీ తగ్గుముఖం పడతాయి. గురుడి యొక్క బలం ఈ రాశి వారికి అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తలు పెద్దవాళ్ళు పెద్ద విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులైతే అధికారులతో, రాజకీయ నాయకులు, పెద్దవాళ్ళతో, వృత్తుల వారు కూడా సహచరులతో, వ్యాపారాత్మకంగా విషయాల్లో చేసేటప్పుడు వర్కర్స్తో ఇలా కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా ఈ యొక్క మకర రాశి వారు ఆగస్టు నెలలో తప్పనిసరిగా తీసుకోవాలి. అయితే నష్టం వస్తుందా అంటే నష్టం ఏమీ రాదు, గతం కంటే బాగానే ఉంటుంది. అనుకున్నంత రేంజ్ చాలా తక్కువ పరిస్థితులు ఉన్నాయి. చేత సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో తెలుపు. ఆరాధనలో శివారాధన చేయండి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, దత్తాత్రేయ చరిత్ర చదవండి, గురువారం నియమం పెట్టుకోండి, గురువారం నాడు శనగలను దానం చేయండి, సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆగస్టు నెలలో గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. సూర్య భగవానుడి యొక్క బలం, విందుల వినోదాల్లో పాల్గొనే శుక్రగ్రహ అనుకూలత ఉండడం వల్ల గత నాలుగైదు నెలల కంటే ఈ నెల అత్యద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. గత రెండు సంవత్సరాల నుంచి పట్టినటువంటి చీడ వదిలేటట్లుగా ఉంటుంది. మరి గురుడి యొక్క బలం అనుకూలం, విందుల వినోదాల్లో పాల్గొనేటువంటి శుక్రగ్రహ అనుకూలత, ఆత్మస్థైర్యం కలిగేటువంటి రవిగ్రహం యొక్క అనుకూలత మీకు తప్పనిసరిగా లభి- లభిస్తాయి. తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. ఆత్మస్థైర్యం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు చేపడతారు. విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి. మరి వృత్తులు చేసేవారు కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక పరమైన వెసులుబాట్లు, పబ్లిక్ రిలేషన్స్ బాగుండడం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉండడం, గతంలో ఉన్నటువంటి సమస్యలు తొలగడం, చికాకులు తొలగేటువంటి పరిస్థితి కనబడుతోంది. అంచేత ఆగస్టు నెల మరి కుంభరాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందని మనం చెప్పచ్చు. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీల్లో మంచి విషయాలు ఉంటాయి. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాల్ని మీరు ప్రారంభిస్తారు. వ్యాపారం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, పార్ట్నర్షిప్, అలాగనే చిన్న చిన్న వ్యాపారాలలో పెట్టుబడి పెట్టే విషయాలు, ఇవన్నీ కూడా మీకు తప్పనిసరిగా యోగించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు నెల కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ కలర్ వాడండి. ఆరాధనలో శని భగవాను పూజించండి. ఆయన స్నేహితుడైన ఆంజనేయ స్వామిని ఆరాధించండి.
అంతేకాకుండా ఆంజనేయ స్వామి సింధూరంతో పూజ చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదవండి. తద్వారా మీకు విజయం తప్పనిసరిగా లభిస్తుంది. స్వస్తి. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విందుల వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ముఖ్యులు కలుసుకుంటాం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, అధికమైన వ్యయం కూడా జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి పదిహేను రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. తర్వాత పదిహేను రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు. అంటే గురుడి యొక్క బలం, శని యొక్క దోషము ఇలా ఇవి కొన్ని కొన్ని ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం, ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకు భోజనము, వేళకి విందులు, అలాగే సోపుని కార్యక్రమాలు, చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం, వాహనాలు ఏమైనా రిపేర్లు ఉంటే చేయించడం, గృహ మరమ్మతులు చేయించడం, ఇటువంటి పనుల మీద అన్నీ కూడా ఎక్కువగా మనం ఉమ్, వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతోంది. అంచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుబాధలు తగ్గుతాయి, దూరం నుండి శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది. వృత్తుల పరంగా ఉన్న వారి, కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, చిన్న చిన్న చేతి వృత్తి పని చేసే వారికి, వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసంలో సగభాగం, మొట్టమొదటి సగభాగం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది. మరి షేర్స్ ఐటీ రంగం వారికి కాస్త మరి ఉత్తరార్ధం అంటే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మరి ఐటీ రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వృత్తులు, కార్మికులకి వీరందరూ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి. ముఖ్యంగా శనిగ్రహ ప్రభావం ఉంది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న ఆ, కార్యక్రమాలు జాగ్రత్తగా చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదో శ్రద్ధ వహిస్తూ ఉండడం మంచిది. దానాల్లో తిలదానం, మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ, స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, దానాలు తిలదానం అనుకున్నాం. వారాల్లో శనివారం చేయడం, సంఖ్యల్లో ఏడో నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది.